ఆహ్, ప్రవీణ్, అయితే ఇప్పుడు మనుషులు బాగా దగ్గరి వాళ్ళు, మనం కుటుంబ బంధువులుంటారు.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
మన ఇంటి సభ్యులుంటారు.
హ్మ్.
ఆహ్, సాధారణంగా ఆహ్, ఈ మధ్య కాలంలో చూసినట్టయితే చాలామంది దగ్గరి బంధువులే దగ్గరగా ఉండలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, అట్లానే కొన్ని సందర్భాల్లో వాళ్ళు చిన్న చిన్న తగాదాలు పడడం.
హ్మ్.
ఆ తగాదాలు పడ్డప్పుడు వచ్చే మాటలు, ఈ మాటల వలన జరిగే ఫలితాలు ఇవి ఎట్లా ఉంటాయి?
హ్మ్. హ్మ్.
దీనికి సంబంధించి మనం ఒక చర్చ చేస్తే బావుంటదని అనిపించింది.
సార్.
ఆ!
సార్ అయితే జగ్గి సద్గురు జగ్గి they Vasudev రాసిన ఒక బుక్‌ల ఒక స్టోరీ చెప్పిండు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగా నచ్చింది నాకు.
ఓకే.
బాగా అంటే బాగా ప్రభావం చూపెట్టింది సార్.
హ్మ్. హ్మ్.
అయితే ఒక ఇప్పుడు ఆహ్, ఒకామె ఆమె వృద్ధురాలు.
హ్మ్.
ఆమె ఒక ఇన్సిడెంట్ చెప్పిందట.
ఆ!
ఆమె యూది ఫ్యామిలీ అట.
హ్మ్.
సెకండ్ వరల్డ్ వార్ జరిగినప్పుడు జర్మనీల ఆ వరల్డ్ వార్ జరిగేటప్పుడు ఆమె ఏజ్ ఒక టెన్ ఇయర్స్ అట్లా ఉంటదట సార్.
హ్మ్. యెస్.
అప్పుడు ఆమెను, వాళ్ళ తమ్ముడిని, వాళ్ళ అమ్మా నాన్నను అక్కడ వాళ్ళు అరెస్ట్ చేషిర్రు.
హ్మ్.
ఆ German government.
హ్మ్.
Arrest చేషి తర్వాత ఆ సందర్భంలో తల్లిదండ్రులు వేరే దగ్గరికెళ్ళిపోయారు. ఈ అక్క ఉన్ను తమ్ముడు ఒక దగ్గర ఉండిపోయారు సార్.
ఓహ్!
ఆ!
ఓకే. ఆ!
ఉండిపోయారు. ఆ!
కుటుంబంలో ఆహ్, ఆహ్, పిల్లలు ఒక దిక్కయిండ్రు.
ఫస్టు అన్ ఆహ్, తల్లిదండ్రులు ఒక దిక్కయ్యారు.
తల్లిదండ్రులు ఒక దిక్కయిపోయారు. ఓకే.
ఒక దిక్కయిన తర్వాత ఇప్పుడు ఆమెకు చిన్న ఏజే.
హ్మ్. హ్మ్.
ఆమె కంటే టూ ఇయర్స్ ఏమో చిన్ననట తమ్ముడు.
ఓకే.
ఆమెది చిన్న ఏజే గాని ఆమె బాధ్యత తీసుకుంది.
ఆ!
ఇప్పుడు తల్లిదండ్రులు వే ఆ!
ఉన్న దాంట్లో పెద్దది ఆమె గనుక ఇగ.
ఆ! తల్లిదండ్రులు లేరు.
హ్మ్.
సో, ఈ తమ్ముడిని కాపాడుకోవాలన్న బాధ్యత తీసుకున్నది. తమ్ముడిని దగ్గర పెట్టుకున్నది.
హ్మ్.
అయితే వాళ్ళు ఈ ఈ శరణార్థులు వీళ్ళేదో వీళ్ళందరూ ఒక దగ్గరుంటే ఒక ట్రైనొచ్చిందట సార్.
హ్మ్.
ట్రైనొస్తే వీళ్ళందరూ ఎళ్లి ఆ ట్రైన్‌ల ఎక్కాలి. బలవంతంగా ఎక్కిస్తారట.
అవును.
ఈ ఎక్కించే క్రమంల తమ్ముడు తనేసుకున్న షూను రైల్వే స్టేషన్‌లో మర్చిపోయి ట్రైనెక్కినాడు సార్.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
ట్రైనెక్కిన తర్వాత అక్కకు విపరీతమైన కోపం వచ్చిందట.
అవును. మరి ట్రైనెళ్ళిపోతదో, ఏమైతదో భ భయముంటది గదా!
ఎద ఆ! ఎ "ఎదవ షూ మర్చిపోతావారా?
ఆ!
నేను నిన్ను ఎంతగాని జాగ్రత్తగా చూసుకోవాలే?
ఆ!
తెలివి లేదా?" అని ఆమెకు ఎంత కోపం వచ్చిందంటే, ఆల్రెడీ తల్లిదండ్రులు లేరు.
ఆ!
నిన్నొక్కడిని నేను నీకోసం ఉన్నానా? నేను నిన్ను చూసుకోవన్నా? నేను నిన్ను చూసుకోవడానికి ఉన్నానా? నీ వస్తువులు నువ్వు జాగ్రత్తగా ఉంచుకునేంత తెలివి లేదా? అంత మూర్ఖునివా? అని ఈ ఆమెకు ఉన్న కోపం అంతా ఆమెకు ఆమె బాధంతా తిట్టింది.
<chuckles> ఆ! ఓకే.
బాగా తిట్టింది. తిట్టిన తర్వాత వాళ్ళందరూ అక్కడి నుంచెళ్ళి మళ్ళా ఒక స్టేషన్‌కి చేరుకున్నారట సార్.
ఆ! ఓకే.
చేరుకున్న తర్వాత మళ్ళా కాసేపటికి అక్క తమ్మునితోని మాట్లాడతలేదట.
ఆ!
కోపంగానే ఉన్నది.
ఆ! ఆ! ఆ కోపం అట్లనే పెట్టుకున్నదిగ.
ఎందుకంటే త ఆ! తమ్ముడు తప్పు చేసిండు. ఆ కోపంగానే ఉన్నది.
అదే. అదే. ఓకే.
మళ్ళా కాసేపటికి ఏం జరిగిందట అంటే సార్, మళ్ళొక రెండు ట్రైన్‌లొచ్చినాయట ఆ స్టేషన్‌కి.
హ్మ్. హ్మ్.
ఫీమేల్ అందరిని ఒక ట్రైన్‌లో ఎక్కిచ్చారట. మేల్ అందరిని ఒక ట్రైన్‌లో ఎక్కిచ్చారట.
అరెరే! ఆ!
అంటే ఇక్కడ చిన్న పిల్లలని గూడా చూడకుండా ఆ!
అన్న ఆ! తమ్ముడు ఒక దిక్కయిండు.
యబ్బా!
అక్క ఒక దిక్కయింది.
సోల్జర్సో ఏమో బలవంతంగా అక్కను ఒక ట్రైన్‌లో ఎక్కిచ్చారు. తమ్ముడు ఒక ట్రైన్‌లో ఎక్కిచ్చారు.
తమ్ముడిని ఒక దాంట్లో ఎక్కించి. ఆహా!
తర్వాత ఏం జరిగిందనంటే సార్, ఈ ఈమెను ఒక జైల్‌లో ఏశారట.
హ్మ్. ఆహా!
జైల్‌లో ఏసిన తర్వాత దాదాపు కొన్ని సంవత్సరాలు జైల్‌లో ఉందట.
హ్మ్.
ఏదో విధంగా తప్పించుకొని ఆహ్, అమెరికా వచ్చి అమెరికా సెటిల్ అయిందట.
ఓకే.
తర్వాత తల్లిదండ్రుల గురించి తెలవది.
ఓకే.
తమ్ముని గురించి తెలవదు.
ఆ!
కానీ అప్పటినుంచి తర్వాత ఆమె స్టోరీ చెప్పేంత వరకు ఆమె ముసలిదయిపోయింది.
హ్మ్. ఓహ్! అంటే ఆ పదేండ్ల అమ్మాయి ఇప్పుడు ఎన్ ముసలిదయింది.
అయినా ముసలిదయింది. ఏజ్డ్. ఆ స్టోరీ చెప్పేంత వరకు ఏజ్డ్.
ఓకే. ఆ! ఆ! ఆ!
ఆమె ప్రతిరోజు, ప్రతి క్షణం బాధపడుకుంటే ఉందట సార్. కారణం ఏంది అంటే <chuckles> ఆమె అనరాని మాటలు నా తమ్ముడినన్నా, అన్న క్షణం నుంచి నా త- తమ్ముడు నాకు కనబడతలేడు అన్న బాధ.
ఆ! దుఃఖం ఇగ జీవితాంతం వెంటాడుతది.
జీవితాంతం దుఃఖం. ఆమె ప్రతి క్షణం అనుకునేదట.
ఆ! ఆ!
ఆ క్షణంల నా తమ్ముడిని ఒక్క మాట అనకపోతే అయిపోవు. అంత కటువుగా తిట్టకపోతే అయిపోవు.
ఆ!
అన్ని సార్లు తిట్టకపోతే అయిపోవు. అంత బాధ పెట్టకపోతే అయిపోవు.
ఇప్పుడు ఇప్పుడు చెప్పుదామన్నా, ఏం చేద్దామన్నా కమ్యూనికేషన్ లేదా?
చెప్పుదామంటే <chuckles> కమ్యూనికేషన్ లేదు.
లేదు. ఆ!
తమ్ముడు లేడు.
లేడు.
అసలు బతికుండో, బతికిలేడో కూడా తెలవదు.
ఎ- ఎ- తెల్వది. ఓకే.
సో, నాలాంటి బాధ మీ ఎవరికీ రావద్దు.
ఆ! ఆ!
ఆమె ఆమె అన్నదే సార్.
అదే.
మీ జీవితంలో ఏ సందర్భంలోనైనా ఎవరినన్నా ఒక మాట అనాల్సొచ్చినప్పుడు పూర్తిగా అవేర్‌గుండి మాటనండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే మీరనే మాట వినే వ్యక్తికి చివరి మాట గూడా కావచ్చు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. రేపు ఆ మనిషి ఉంటాడో, ఉండడో ఏమైనా కావచ్చు.
అట్- ఉండడు. సో, ఏమైనా కావచ్చు. కొద్దిగా అవేర్
నువ్వేం ఆ! అదే నువ్వు పోయినా గూడా ఆ మనిషి మనసులో ఉంటది గదా!
ఉంటది.
నువ్వున్నా లేకపోయినా ఆహ్, మ- తి- దాన్ని తీసుకున్న మనిషి లోపల గూడా ఉంటది ఆ మాట.
ఉంటది. ఉంటది. ఉంటది.
ఆ! ఆ! అబ్బో! చాలా అంటే ఏంటిక్కడ? ఇప్పుడు అదే అందుకే మనకు జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త శబ్దములకు గొప్ప శక్తి కలదు అన్నాడు ఒక మాట. కత్- మాట అహా! కాదు. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు.
అవును సార్.
వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు. జా- మార్చగలదు మాట మనిషి మనసు. జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త శబ్దములకు గొప్ప శక్తి కలదు అన్నాడు ఒక కవి. అంటే ఏంటంటే ష్- ఇప్పుడు ఆ ఆ మాట అనేది ఇప్పుడు మనం మ- ఇప్పుడు నువ్వు ఎవరితోటి మాట్లాడుతున్నావు?
ఆ! సార్. సార్.
నీ దగ్గరి తమ్మునితోటి మాట్లాడుతున్నావు.
అవును. అవును. అవును.
అన్నతోటో, అక్కతోటో, చెల్లెతోటో, వదినతోటో, మరిదితోటో, ఆ!
అవును. అవును.
భార్యతోటో, భర్తతోటో మాట్లాడుతున్నామన్నప్పుడు- ఏదో తాత్కాలికంగా ఎవరికైనా వస్తాయి సమస్యలు.
అవును.
తాత్కాలికంగా ఆగ్రహావేశాలు ఎవరికైనా ఉంటాయి.
వస్తాయి.
సో, ఒక సంఘర్షణ ఉంటది. ప్రతిరోజు ఇంట్లో ఒక పోరాటం ఉంటుండొచ్చు.
అవును.
కానీ ఆ దా- మనము అంటే ఎవ- ఆహ్, ఏంటి తెల్లవారితే ప్రతిరోజు మనం కలిసి ఉండేటువంటి వాళ్ళము. ఒక కుటుంబంలో ఉండే భాగంగా ఉండేవాళ్ళము.
అవునవును. అవును. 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 అవును.
సార్.
అనరాని మాటలనుకుంటే తెల్లవారితే ఎట్లా ఉంటది?
హ్మ్.
మన ముఖం ఎట్లా ఉంటది? మనమే
అయితే ఇక్కడ మనకు నెక్స్ట్ డే ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చుకునే అవకాశం ఉంది. ఆమెకు లేదు.
యెస్. కరెక్ట్. అదే ఆహ్, ఇట్లాంటి అన్‌ఫోర్‌సీన్ ఇట్లాంటి సంఘటనలు జరిగినాయనుకో, ఆ!
ఇక్కడ ఆమె బాధ <laughs> జరుగుతాయి. అవును. అవును.
ఏం చాలా మంది ఇండ్లలోకెళ్ళి పారిపోవడం చూస్తా ఉంటాం మనం.
అ అ అ అయినా సార్ మనకెవరి మీద ఏ అధికారం లేదు సార్.
ఆ! ఇప్పుడు ఓ నా ఈ మధ్యన కొన్ని సంఘటనలు చూస్తే, ఇప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని తిడతారు.
ఎందుకనాలి? అవును.
తిడితే ఆ పిల్లవాడో, పిల్లనో ఇంట్లో నుంచెల్లి పారిపోతది.
ఆ!
ఇగ వాళ్ళ దుఃఖం ఎంత ఉండాలి? నేను ఈ ఒక్క మాట అనకపోతే మంచిగుండు.
ఓకే.
ఏడుపొస్తది ఇట్లాంటి సందర్భాలు విన్నప్పుడు, చూసినప్పుడు.
అవును. అవును. అవునవును. అవునవును.
ఓ నేను ఒక్క మాట అనకపోతే అయిపోతుండే.
అవును.
ఆ!
అవునవును సార్. అవును.
నేను ఏమన్నా ఇంతగనం అని అంటాము.
హ్మ్. హ్మ్.
కానీ ఆ ఆ సమయంలో నువ్వు వేసే ఒక బా మనం అది రెండు బాణాలు అన్నాం చూసినావా?
అవునవునవును.
ఆ రెండో బాణం దాకిందనుకో, అది విపరీతం అయిపోతది.
అవును. అవును.
సో, కాబట్టి ఆ! ఆ!
ఏం కంక్లూజన్ ఏం లేదు సార్.
కన్‌క్లూజన్ ఏంటిది? ఆ!
మనకెంత కోపం వచ్చినా అవేర్‌గుండే మాటనాలి.
ఆ!
మాట అనాల్సిన పరిస్థితొచ్చినా ఆ మాటల్లో కొద్దిగా ఆ వేడి తీవ్రత అనేది తగ్గుతది సార్.
రైట్.
కొద్దిగా అవేర్‌గుండి అంటే.
యెస్. హ్మ్.
లేదు పూర్తిగా మనము ఆహ్, స్పృహ కోల్పోయి అంటే ఏమైతదంటే తీవ్రత పెరుగుతది. తీవ్రత పెరిగితే అవతల వాళ్ళందరూ ఒకేలా తీసుకోవాలని లేదు.
అవును.
ఆహ్, కొన్ని సంబంధాలు కూడా పాడైపోతాయి కదా సార్.
అవును.
సో, అది మాట అనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనేది ఆమె చెప్పిందే సార్.
హ్మ్. యెస్.
హ్మ్.
ఇట్లాంటి దాని గురించి సుభాషితాల్లో ఒక మా ఒక శ్లోకం ఉంటది. నిజానికి చాలా అద్భుతమైనటువంటి శ్లోకం.
సార్ చెప్పండి సార్.
మనిషికి వాగ్భూషణమే భూషణమని భర్తృహరి చెప్తాడు.
అంటే ఏంటి సార్?
వాక్కనేదే ఒక భూషణం, అలంకారం.
ఆ! ఆ!
మిగతా అలంకారాలు ఎవ్వి అలంకారాలు కావంటాడు.
ఆ! ఓకే.
కేయూరాని నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాహ న స్నానం న విలేపనం న కుసుమం.
ఓకే.
ఆ!
Okay sir.
ఆహ్, అని చెబుతూ ఆయనేమంటాడంటే, నువ్వు అన్నీ బయట ఎన్నో అలంకారాలు చేసుకుంటావు కావచ్చు. కానీ నీ వాక్కనేదే మ నీకొక అలంకారం.
హుహు. ఓకే.
అంటే నిన్ను నీకు శోభనిచ్చేది.
హ్మ్.
నీ నీ యొక్క ప అంటే నీ నీ గొప్పతనాన్ని ఆహ్, నువ్వు మాటల వల్ల కోల్పోవద్దు.
అవును.
హ్మ్. కదా! మాట వల్ల మనిషి యొక్క గొప్పతనం కూడా పడిపోతది.
అవును.
కదా! నువ్వు ఎన్ ఎట్లా మాట్లాడుతున్నావు అనే దాన్ని బట్టి ఎదుటి వాళ్ళ ప్రవర్తన కూడా ఉంటది. సరే, ఇక్కడ ఆహ్, కఠినమైన మాటలు ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గరి వాళ్ళ మీద ఉపయోగించొద్దు.
అనొద్దు. హ్మ్. ఎవరి మీద ఉపయోగించొద్దు.
యెస్. వీలైనంత వరకు.
అంటే మ ఆహ్, వీలైనంత వరకు మనకు దగ్గరోళ్ళతోని ఎక్కువ అదుంటది కాబట్టి ఆహ్, అంతే.
వీలైనంత వరకు. ఆ! అవును. యెస్. నిజమది. ఎవరి విషయంలోనైనా కఠినమైన వా మాటలు మాట్లాడేటప్పుడు ఆచి తూచి ఒకటికి రెండు సార్లు అసలు అవసరం లేదు అని ఆహ్, అనిపి ఆ!
ఓకే సార్. హ్మ్. హ్మ్. అవును.
ఆహ్, అవసరం లేదనే అనుకోవాలే.
హ్మ్.
ఇగ ఏదో పరిస్థితులు అనవస్తే కొద్దిగా చిన్న మాటని వదిలేస్తే చాలు.
అవును.
మాట మీద మాట అనొద్దు.
అంతే.
హ్మ్.